అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ పట్నం మహేందర్ రెడ్డి గారు, చీఫ్ విప్ శాసన మండలి గారిని వేదికపైకి అదేవిధంగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని, గౌరవ మంత్రి గారిని అందిస్తున్నారు సార్. సార్.
కార్యక్రమాలు తెలంగాణ అన్ని జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున ఈరోజు వడ్డీ లేని రుణాలు ఇచ్చుకోవడం జరుగుతున్నది. నిలబడి ఎవరి మీద ఆధారపడకుండా పెద్ద ఎత్తున ముందుకు పోవాలని చెప్పేసి ప్రభుత్వము మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నది. ఏదైతే ఈరోజు మూడు వేల నూట ఇరవై సంఘాలకు రెండు కోట్ల ముప్పై మూడు లక్షలు ఇచ్చుకోవడం కూడా జరుగుతున్నది. సహకార సంఘాలు అంటే రాలేని పరిస్థితులు ఉండేది, ఇప్పుడు అట్లా కాదు. సహకార సంఘాలు అన్నీ ముందుకొచ్చి వాళ్ళు తోచిన విధంగా డైరీ ఫామ్లు కానీ, పౌల్ట్రీ ఫామ్లు కానీ, రకరకాల చిన్న చిన్న దుకాణాలు పెట్టుకోవడం కానీ, సిటీ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలంతా కూడా పెద్ద ఎత్తున కంపెనీలు కూడా వారికి తోచిన విధంగా మరి పెట్టుకోవడం కూడా జరుగుతున్నది. సబ్సిడీ అంటే ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ, ఈబీసీలకు కూడా పెద్ద ఎత్తున సబ్సిడీ కార్యక్రమాలు ఇచ్చి మహిళలు ముందుకు వచ్చి ఏదైనా పెట్టుకుంటే వాళ్ళకు ఆ సాయం కూడా చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా ముందుకు వచ్చి ప్రభుత్వం ఏదైతే సాయం చేస్తుందో దాన్ని ఆసరా చేసుకొని ముందు పోవాల్సిన అవసరం ఉంది. చూసినా కూడా మరి మేము కూడా చాలా దేశాలు చూసినాం, ఏ హోటల్లో చూసినా ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున మహిళలంతా కూడా ముందుకు వచ్చి పనిచేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మన దేశంలో కూడా మహిళలంతా కూడా పెద్ద ఎత్తున ముందు రావాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ఎలక్షన్లు కూడా వస్తున్నాయి. ఈ ఎలక్షన్లలో కూడా ఇవన్నీ వేసుకుంటూ కూడా మహిళలంతా రాజకీయంగా కూడా సర్పంచులు కానీ మరి ఏ అవకాశం వచ్చినా ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మరి ప్రభుత్వం కూడా మీ అందరినీ కూడా మరి ఏదైతే ఆర్టీసీలో ఉచితంగా అవకాశం కలిగించింది. మరి అదే ఆర్టీసీతో పాటు ఏ అవకాశం వచ్చినా కూడా మహిళలకు పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దాన్ని అన్ని కూడా మీరు ముందుండి లబ్ధి పొందాలని చెప్పి కోరుతున్నాం. అదే ఏదైతే మహిళలకు చేయాల్సిందో వాటిని అన్నింటినీ కూడా పాంప్లెట్ ద్వారా చెప్పాలన్నారు. తప్పకుండా వారు కూడా చెప్తున్నాం, కలెక్టర్ గారు కూడా చెప్తాము. ఆ పాంప్లెట్ తీసి ఏమేమి చేస్తే ఏ లబ్ధి పొందుతారు, ఏ విధంగా ప్రభుత్వం సాయం చేస్తుంది, బ్యాంకుల ద్వారా కూడా సబ్సిడీలు వస్తాయి, ఇవన్నీ కూడా ఆ పాంప్లెట్లు కూడా చేసి ఇవ్వడం కూడా జరుగుతుంది. మన పోయినసారి కూడా ఇక్కడనే ఎమ్మెల్యే గారు, మేమంతా సుధీర్ అందరూ కూడా డ్వాక్రా సంఘాలకు మరి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా పెద్ద ఎత్తున ఇస్తున్నాం. కాబట్టి ఇది ఇక్కడ మేడ్చల్తో పాటు తెలంగాణ అన్ని జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇస్తున్నారు. కాబట్టి దయచేసి మహిళలందరూ కూడా ఏ అవకాశం వచ్చినా ప్రభుత్వం ద్వారా కానీ మీ సొంతంగా ఏ అవకాశం వచ్చినా ముందుకు పోవాలని చెప్పుకుంటూ.
ఇక్కడ పైన ఉన్నటువంటి మహిళా జిల్లా మూడు వేల నూట ఇరవై పంపిణీ కూడా గౌరవ ప్రజాప్రతినిధులు మన జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రదానం చేయడం జరుగుతుంది. అంత మహిళలు కూర్చోవాలి.